Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో డిజైనర్ బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో కట్ చేశానండి. ఈ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత మనం ఇలా వన్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ అటు ఇటు మనం ఇలా ఫోల్డ్ చేసుకొని మనం నాడ స్టిచ్ చేస్తాం కదా పంజాబీ డ్రెస్ ప్యాంట్కి, అలా మనం నాడ స్టిచ్ చేసుకోవాలి. ఈ నాడ స్టిచ్ చేసిన తర్వాత మనకు హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం మీకు ఊడిపోకుండా, అంటే స్టిచ్ ఊడిపోగా పోకుండా ఉండాలంటే ఎక్స్ట్రా స్టిచ్ కూడా వేసుకోండి, అది మీ ఇష్టం అండి. ఇక్కడ రెండించులకి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. పొడవు రెండించులు ఉండాలి. ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకోండి. ఇది దేనికి, ఎందుకు ఈ నాడ అనేది మీకు డౌట్ రావచ్చు. నేను stitching blouse back part stitch చేసినప్పుడు ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం లైనింగ్ని ఇలా పెట్టుకోండి. నేను ఇన్విజిబుల్ పైపింగ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం డోరీస్ డోరీస్ బ్యాక్ డోరీస్ కోసమని ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచు బయట ఉండాలి, ఖర్చు హాఫ్ ఇంచ్. టూ ఇంచు తీసుకున్నాం కదా, ఫోల్డింగ్ మీద వన్ ఇంచు, హాఫ్ ఇంచు బయటికి ఉండాలి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉండేలా చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు స్టిచ్ చేసిన ఖర్చు మనకు బయటికి కనబడదండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అటువైపున స్టిచ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు లోపలికి ఉండాలి, హాఫ్ ఇంచు మనం ఫోల్డింగ్ చేసింది బయటికి ఉండాలి. మనం ఫోల్డింగ్ చేసింది ఆపోజిట్గా ఉండాలండి.
ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు ఖర్చు బయట అస్సలు కనబడకుండా, పిల్లలకి గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇలా లైనింగ్ని ఇలా పెట్టుకొని ఈ పైపింగ్ని ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ కుట్టు మీదనే కుట్టు పడేలాగా చూసుకొని పావించు గ్యాప్తో సమానమైన ఖర్చు ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి చూసారా, ఫోల్డింగ్ చేసింది మనకు బయటికి ఉండాలి, ఖర్చు ఇటువైపున లోపలికి ఉండాలి. అలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోవాలి. మీరు షేప్ బ్యాక్ డిజైన్ ఎలా అయితే డ్రా చేసుకున్నారో సేమ్ అలానే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ ఈ కార్నర్కి వచ్చేసరికి లాస్ట్కి ఇలా నీడిల్ని కిందికి గుచ్చి ఇలా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చే తిప్పేసుకోండి. మళ్ళీ పాదాన్ని కిందికని మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ మీదనే స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు ఎక్కడా ఖర్చు బయట కనబడదు. పిల్లలు కొంచెం బయట ఖర్చు కనిపి ఖర్చు గుచ్చుకుంటే వాళ్ళకి అంత ఇరిటేటింగ్ ఉంటుందండి. వాళ్ళు బ్లౌజ్ వేసుకునేటప్పుడు చికాకు పడకుండా ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకుంటే చూడటానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇక్కడికి వచ్చేసరికి చూసారా, ఈ ఫోల్డింగ్ బయటికి ఉండాలి. ఇలా కార్నర్స్ దగ్గర నీడిల్ని కిందికి గుచ్చి ఇలా మనం కరువు తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుందండి.
ఇలా మనం పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి, ఎక్స్ట్రా పైపింగ్ని. ఇప్పుడు మనం రివర్స్ తిప్పితే మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ వచ్చేసరికి పైకి ఉండాలి, రాంగ్ సైడ్ కిందికి ఉండాలి. ఇప్పుడు ఇలా మనం పైపింగ్ మనం పైపింగ్ స్టిచ్ చేసింది ఇలా రివర్స్ తిప్పుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన స్టిచ్ బ్యాక్ సైడ్ ఇలా పడిపోయింది చూసారా? క్లాత్ కదలకుండా అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది కాకుండా క్లాత్ ఎటు కదలకుండా స్టిఫ్ ఉంటుంది. ఇలా మనం స్టిచ్ చేసిన స్టిచ్ మీదనే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా కార్నర్లో ఇలా నీడిల్ని ఇలా కిందికి గుచ్చి ఇలా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇదొక్క ఇదొక్కటి మాత్రం చూసుకోండి. మనం స్టిచ్ చేసిన స్టిచ్ మీదనే స్టిచ్ పడాలి. మీకు స్టిచ్ అంత క్లారిటీగా కనబడట్లేదండి, మీరు బయట స్టిచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మనం షేప్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ ఇలా తీసుకోండి, తీసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం పట్టీ స్టిచ్ చేస్తాం కదా కింది వైపున, అక్కడ కూడా మనం పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. నేను ఇంతకు ముందు మర్చిపోయినండి. ఇలా స్టిచ్ చేసుకోవాలి కింది వైపున కూడా. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. మీ ఇష్టం అండి, పట్టీ స్టిచ్ చేయాలనుకుంటే పట్టీ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అలా చూసారా, కింద ఇక్కడ స్టిచ్ పడిపోయింది. ఇప్పుడు ఆ స్టిచ్ మీదనే స్టిచ్ చేసుకోండి. ఇలా క్లాత్ని సర్దుకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ దగ్గర కట్ చేసుకోవాలి.
ఇలా మొత్తం మనం ఎలా అయితే స్టిచ్ చేసామో ఒక పావించు ఖర్చు ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు మనకు షేప్ రౌండ్ షేప్ కానీ అక్కడ మనం లీఫ్ లాగా షేప్ డ్రా చేసుకున్నాం కదా, షేప్ కరెక్ట్గా రావాలంటే అక్కడక్కడ మనం టక్స్ ఇచ్చుకోవాలి. మనం స్టిచ్ వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా కట్స్ ఇచ్చుకోండి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా కట్స్ ఇచ్చుకుంటేనే మనకు షేప్ కరెక్ట్గా వస్తుందండి. ఈ కట్స్ ఇలా కట్స్ ఇచ్చుకుంటేనే మనకు షేపు కరెక్ట్గా వస్తుంది. ఇది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటే మనకు ఇలా పైన రివర్స్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి. కింది వైపున లైనింగ్ని సర్దుకుంటూ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ క్లాత్ మీద స్టిచ్ పడకుండా ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలా చూసుకొని స్టిచ్ వేసుకోండి. పైపింగ్ మీద పడద్దు, అలాగే మెయిన్ క్లాత్ మీద కూడా పడద్దు. మిడిల్లో పడేలాగా చూసుకొని స్టిచ్ వేసుకుంటే మనకు చూసారా ఖర్చు ఎక్కడ కనబడకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్ దగ్గర ఇలా షేప్ కరెక్ట్గా వచ్చేలాగా ఆ స్క్రూ డ్రైవర్తోని తీసేసుకోండి. ఈ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి మనకు స్టిచ్ మంచిగా రాలేదు చూసారా. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ కరెక్ట్ ఫినిషింగ్ వచ్చేలాగా మళ్ళీ స్టిచ్ వేసుకోండి. ఇలా కొంచెం రివర్స్ తీసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా కార్నర్స్ దగ్గర అలా అయితే ఇలా సెట్ చేసుకోండి.
చూసారా, స్టిచ్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం టాప్ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ మీద పడద్దు స్టిచ్. అలాగే మనం మనం బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీద, క్లాత్ మీద కూడా స్టిచ్ పడకుండా ఆ పైపింగ్ పక్కన స్టిచ్ పడేలా చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా లైనింగ్ని సర్దుకుంటూ కింది వైపున చూసుకోండి. ఇలా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గరికి వచ్చేసరికి ఇలా నీడిల్ని కిందికని ఇలా తిప్పుకోండి, పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా చివరి దాకా స్టిచ్ చేసుకోండి. మీకు అర్థం అవడం కోసం స్లోగా చూపిస్తున్నానండి. చూసారా, స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉందో. ఇప్పుడు మనం లైనింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే చుట్టూరా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని అటాచ్ స్టిచ్ చేసుకోండి. అలానే ఇటువైపున కూడా స్టిచ్ చేసుకోండి. ఇంకా మీరు గమ్తో జాయిన్ చేసుకుంటే ఎక్కడ ముడతలు రాకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. గమ్తో ఎలా జాయిన్ చేయాలో మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫినిషింగ్ చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, పైపింగ్ మనకు బయట ఖర్చు ఎలాంటి ఖర్చు బయట కనబడకుండా ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం ఇక్కడ బ్యాక్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ స్టిచ్ చేసుకోవడం కోసం మనం ఖర్చు దగ్గర నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా మిడిల్లో పాయింట్ మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మిడిల్ దగ్గర నుంచి మనం ఖర్చు పాయింట్ వరకు సగానికి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఈ డాట్ పొడవు ఇలా మార్కింగ్ చేసుకోండి. డాట్ పొడవు వచ్చేసరికి మూడున్నర ఇంచులు కానీ నాలుగు ఇంచులు చిన్నపిల్లలకి సరిపోతుందండి. మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది. లాస్ట్కి వచ్చేసరికి ఇలా రప్పించుకోండి. సేమ్ ఇలానే ఇటువైపున స్టిచ్ చేసుకోండి. ఇలా లాస్ట్కి రఫ్ ఇచ్చుకుంటే మనకు కుట్టు ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుందండి. ఇలా కింది వైపున ఇలా స్టిచ్ చేసుకోండి. ఆ డాటు అటు ఇటు కదలకుండా ఇలా స్టిఫ్గా ఉండడం కోసం ఇలా టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నీట్గా ఉంటుందండి. చూసారా ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం డోరీ స్టిచ్ చేసుకోవాలి. డోరీ స్టిచ్ చేసుకొని, డోరీ వీడియో నేను పెట్టలేదండి. డోరీ స్టిచ్ చేసుకొని మనం ఇక్కడ హ్యాంగింగ్ కోసం ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా చిన్న నాడ, ఆ నాడ ఎక్కించుకోవాలి. అలాగే ఇటు ఇటువైపున డోరీని ఆ హోల్లో నుంచి తీసుకోవాలి. అలాగే ఇటువైపున ఇలా క్రాస్గా తీసుకోవాలి.
ఇలా మనం బ్యాక్ పార్ట్ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను డోరీ స్టిచ్ చేసిన తర్వాత ఈ జాయింట్ వేసుకున్న తర్వాత కొంచెం కట్ అయింది, అక్కడ నేను స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కస్టమర్స్కి అయితే బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందంట. అదే బ్లౌజ్ మళ్ళీ నాకు మెజర్మెంట్కి ఇచ్చారండి. ఇప్పుడు మనం హ్యాంగింగ్స్ కోసం మూడున్నర ఇంచులు పొడవు వెడల్పు మూడున్నర ఇంచులు ఉండేలా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇలా డోరీని మిడిల్లో పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఈ చివరన ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి. తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే మనకు హ్యాంగింగ్ రెడీ అయిపోతుంది. సేమ్ ఇలానే మనం డోరీ తీసుకొని ఇటువైపున హ్యాంగింగ్ అలాగే అటువైపున హ్యాంగింగ్ మూడున్నర ఇంచుల పొడవు వెడల్పు మూడున్నర ఇంచులు ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. సేమ్ ఇలానే నేను ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా పెట్టాలనుకున్నా అండి. ఈ బ్లౌజ్ కొంచెం అర్జెంట్ అంటే కొంచెం వీడియో తీయడం కుదరలేదు. ఓన్లీ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసి మనం ఇలా హ్యాంగింగ్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒక ముడేసుకోండి. ఈ హ్యాంగింగ్ ఈ రెండు హ్యాంగింగ్స్ ఇలా కొంచెం పైకి ఉండాలి. మనం ఫస్ట్ స్టిచ్ చేసిన హ్యాంగింగ్ కొంచెం కిందికి ఉండాలి. ఇలా ఉండేలా చూసుకొని ఇలా ముడేసుకొని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి కదలకుండా.
ఇప్పుడు ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటే మూడింటిని ఇలా అటాచ్ చేసుకుంటే మనకి హ్యాంగింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ హ్యాంగింగ్ కోసం నాలుగించుల పొడవు అలాగే నాలుగించుల వెడల్పు ఉండేలాగా చూసుకొని ఈ హ్యాంగింగ్ని స్టిచ్ చేసుకోండి. సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చివరికి వచ్చేసరికి. ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే హ్యాంగింగ్ ఊడి ఊడిపోకుండా స్టిఫ్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా రివర్స్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి. చూసారా హ్యాంగింగ్ ఎలా రెడీ అయిపోయిందో. సేమ్ ఇలానే ఈ రెండో హ్యాంగింగ్ని కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.